రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. చాలా తక్కువ ధరలో అయితే అమ్మకానికి అయితే తీసుకొచ్చాను. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ముందుగా ట్రాక్టర్ వచ్చేసి Mahindra 475 DI tractor అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదు. మోడల్ వచ్చేసి 2009 గల మోడలు, వర్కింగ్ కండిషన్లో అయితే ఉంది. అయితే ఇంజను పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది, వర్క్ అయితే చేస్తుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఈ యొక్క వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 1,20,000 అయితే చెప్తున్నాడు. మీరు మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉండొచ్చు. మరి ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబరు వీడియో కింద టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ నగర్ కర్నూలు అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్కి ఎటువంటి టైంపాస్ కాల్స్ అయితే చేయమాకండి. దాని యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. పేపర్లు కూడా ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నాడు. మరి మీకు కనుక ఈ యొక్క వెహికల్ తీసుకోవాలనుకుంటే ఓనర్కి అయితే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే దాని యొక్క ఇంజన్ కండిషన్ చెక్ చేసుకొని పేపర్లు కూడా చూసుకొని వెహికల్ నచ్చితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి.